సార్ ఇప్పుడు ఒకసారి మా గురించి మాట్లాడితే మీరు మా అధ్యక్షుడిగా కూడా ఒకనొక టైంకి చేయడం జరిగింది. తర్వాత ఈ మధ్య చాలా విభేదాలు జరిగాయి, చూశారు. ఏంటి మరి నెక్స్ట్ ఏం అవదో అవబోతుంది అంటారు?
ఏం అంటే అంటే అట్లా కాదు, ఇప్పుడు మా ఏమి తెలియని రోజులు ఎవరో పట్టించుకునేవారు దాన్ని. దాన్ని కష్టపడి చిరంజీవి గారు నేనే తీసుకొచ్చేది. ఆయన ఫస్ట్ ప్రెసిడెంట్గా ఆయన, ఫస్ట్ సెక్రటరీగా నేను ఉండి దాన్ని డెవలప్ చేసాం. ఆ డెవలప్మెంట్ తర్వాత ఆయన తర్వాత నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో చేయకపోయినా నేను కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాను. నాగార్జున హీరోగా ప్రెసిడెంట్గా పెట్టి ఒకసారి చేశా, కృష్ణ గారిని ప్రెసిడెంట్గా పెట్టి చేశాను, ఆ తర్వాత నేనే ప్రెసిడెంట్గా ఇది చేశాను. ఇట్లా చాలా చేసాం, దాన్ని బాగా తీసుకొచ్చాం. ఈ లోపల ఏమైందంటే చాలా పాపులారిటీ వచ్చేసింది మా అసోసియేషన్కి. ఎలక్షన్స్ రావటం మొదలుపెట్టినాయి, ఆ ఎలక్షన్స్ రావటం, ఆ ఎలక్షన్ ఇది ఇది ఈ మధ్యకి వచ్చినప్పటికంటే పీక్కి వెళ్ళిపోయింది.
అవును.
కొన్ని చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావటం మూలంగా కానీ ఏదైనా కానీ అంటే క్రేజ్ పెరిగిపోయింది. అంటే మా అసోసియేషన్ ప్రెసిడెంట్ అనగానే అదో పెద్ద ప్రధానమంత్రి పదవో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పదవో లాగా దానికి ఇంపార్టెన్స్ పెరిగిపోయింది. అందుకని పోటీలు విరగపోవటం, ఒకళ్ళ గురించి ఒకళ్ళు విమర్శించుకోవటం ఇవన్నీ జరిగి కొంచెం ఇదైంది. కానీ ఇప్పుడు ఎవ్రీథింగ్ is quite బాగానే ఉంది. ఇప్పుడు ఉన్న బ్యాచ్ సెలెక్ట్ అయిన బ్యాచ్ కూడా బాగానే చేస్తున్నారు. అందరూ యంగ్స్టర్స్ వచ్చారు, యంగ్స్టర్స్ అందరూ కూడా బాగానే పనిచేస్తున్నారు.
లాస్ట్ టైం అంటే చిరంజీవి గారు కరెక్ట్ గా కాన్సన్ట్రేట్ చేయలేదంటే ఒప్పుకుంటారా? అంటే ఈ ఈ మా ఎలక్షన్స్ లో లాస్ట్ టైం చిరంజీవి గారు సపోర్ట్
ఏ దేని గురించి అంటే ఆయన ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉన్నాడు అంతే. ఆయన ఇండైరెక్ట్గా అనుకున్నారే తప్ప ఓపెన్గా రాలా. నేను కూడా ఓపెన్గా వెళ్ళా. నేను కూడా ఎందుకంటే ఆఖరి నిమిషంలో ఎలక్షన్ జరిగే రోజున అక్కడ ఎందుకు ఉండాల్సి వచ్చిందంటే మళ్ళీ ఏమైనా అవంతరాలు జరుగుతాయేమో, అక్కడ ఏదైనా అభిప్రాయ భేదాలు వచ్చి ఒకళ్ళు వాళ్ళు కొట్టుకోవడం కానీ తొట్టుకోవడం కానీ తోసుకోవడం కానీ ఏమైనా మొత్తం కెమెరాలు నేను అక్కడే ఉంటాయి, ఇంకా అలరైపోద్ది అని చెప్పి ఆ రోజు మార్నింగ్ ఎలక్షన్ మొదలుపెట్టి కానించి కంప్లీట్ ఎలక్షన్ పూజ చేసి బాక్సులు క్లోజ్ చేసే వరకు కూడా ఉండి అప్పుడు వెళ్ళాం.
అన్నీ జరిగాయి కదా సార్.
ఎలక్షన్ పర్ఫెక్ట్గా జరిగింది, అందులో ఏ విధమైన ఇది జరగలేదు, జరిగింది. సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా బాగా బాగా పనిచేస్తారు.
ఎన్టీఆర్ గారితో మీ జర్నీ చెప్పారు, ఇప్పుడు దాకా చిరంజీవి గారితో చెప్పారు. ఒకసారి నాగేశ్వరరావు గారి ఫ్యామిలీ గురించి టచ్ చేస్తే, ఎందుకంటే ఇండస్ట్రీలో ఆయన కూడా చాలా చేశారు నాగేశ్వరరావు గారు, ఆయనతో జర్నీ గురించి కూడా.